స్థానిక పెద్దలు కృష్ణారెడ్డి గారు సమాచారం ఇవ్వగానే ఇద్దరు మనుషులు మూసి శివాలయం దగ్గర చిక్కుకున్నారని చెప్పి పిలవగానే నేను రావడం, వస్తూ వస్తూనే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి మాట్లాడడం, మరియు మేయర్ గారికి మాట్లాడడం, స్థానిక జెడ్సీ గారికి మాట్లాడము, ఈ లోపల డీసీ గారు, ఏఈ గారు, పార్వతి గారు, డీసీ సుజాత గారు, ఈ శ్రీనివాస్ గారు అందరూ రావడము, రెస్క్యూ
వెళ్ళిపో వెళ్ళిపో. Good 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 good. ఆగు ఆగు ఆగు. కాసన్, నువ్వు ఆ రోప్ పట్టుకో. ఏయ్, ఇది రోప్ స్వామి.
దానికి ఇద్దరిని రమ్మని.
ఇప్పుడు ఆ రోప్ వదిలేయి, మెల్ల వదిలేయి.
మాట్లాడుతుంది. రూట్ ఎడుతుంటే ఈజీగా వర్కర్ తప్పు చేసినట్టు.
పైకి
గుండు కొడుతుంది.
స్వామి
సార్, సేమ్ వచ్చిన రూట్ రమ్మనండి సార్. మళ్ళీ స్ట్రైట్ రాయాలి రూట్, మళ్ళీ చేంజ్ చేయక మళ్ళీ.
కాసిం, రోప్ కట్టిరా? రోప్ కట్టండి అక్కడ. Okay okay.
Left మీద.
స్లో.
లెఫ్ట్ మీద ఫుల్ లెఫ్ట్ రమ్మన్నాను. రైట్ పోతే లెఫ్ట్ రమ్మని.
కొంచెం లెఫ్ట్ స్వామి, లెఫ్ట్
ఇంకా ఇంకా రావాలి, చాలా రావాలి. ఇంకా బండ మీద కొంచెం ఉంటుంది.
Left left.
అట్నే వెళ్ళిపోండి చక్కగా.
లెఫ్ట్.
కింద ఆననీయకుంది వాటర్లా.